ఈ మధ్య చాలా మంది PMEGP loans వస్తున్నాయి.
డెలివరీ ఇవ్వగలుగుతారు. అవును, PMEGP loans వస్తుంది.
ఆ లోన్స్ గురించి కొటేషన్ కావాల్సి ఉంటుంది. ఆ కొటేషన్ ఆ బర్రెకి అంతా మేము మొత్తం ఇస్తాం. దానికి ఏమేమి అవసరం పడుతుందో మీకు డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తాం. ఇప్పుడు రైతులకి మంచి ఉండాలని మేము వచ్చిన రేట్కి కూడా ఇచ్చేస్తాం. కొందరు వస్తారు కదా ఒక్కటి ఇద్దరు, అన్న అంత లేదు బడ్జెట్ లేదు అవి ఇవి అంటే సరే మాకు ఇంతకి వచ్చిందని బిల్ చూపిస్తాం, ఇంతకి తీసుకున్నాను అట్లా కూడా చేసినాం మనం.
అవునవును.
ఏంటంటే మన దగ్గర వస్తే ఎవరు రిటర్న్ పోవద్దు.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో శంషాబాద్ దగ్గర ఉన్నటువంటి రాయల్ డైరీ ఫామ్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ రెగ్యులర్ గా కూడా ఆవులు అలాగే గేదెల సేల్ అయితే నడుస్తుంటది. సో ఇక్కడ ప్రజెంట్ ఎట్లాంటి గేదెలు అమ్మకానికి ఉన్నాయి, ఎట్లాంటి ఆవులు కూడా అమ్మకానికి ఉన్నాయి, ఇట్లాంటి విషయాలు అడిగి తెలుసుకుందాం. సో ప్రజెంట్ ఎండాకాలంలో కూడా రేట్ ఎట్లా ఉన్నాయి, సో మార్కెట్లో రైతులకు ఎట్లాంటి హామీతోటి ఇక్కడ గేదెలు అమ్ముతాం, ఇట్లాంటి విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. దీని నిర్వాహకులు రాయల్ డైరీ ఫామ్ నిర్వాహకులు అహసన్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అహసన్ గారు.
అవసరం.
సో ఎట్లా ఉంది ఇప్పుడు ఎండాకాలంలో మార్కెట్, గేదెల రేట్ ఎట్లా ఉన్నాయి, మన దగ్గర ఎట్లాంటి బ్రీడ్లు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి?
ఎండాకాలంలో గేదెల రేట్ కొంచెం ఎక్కువనే ఉంటాయి అన్న. ఎందుకంటే ఈ టైంలో ఇనేటివి గేదెలు చాలా తక్కువ ఉంటాయి, పాలిచ్చే గేదెలు తక్కువ ఉంటాయి, అన్ని సూడి గేదెలు ఉంటాయి. ఇది సీజన్ లేదనమాట పాలిచ్చే గేదెలకి, అందుకే కొంచెం షార్టేజ్ అవుతాయి కాబట్టి రేట్లు ఎక్కువ ఉంటాయి.
ఓకే,
కానీ మన దగ్గర ఎందుకు రేట్, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ 1 lakh నుంచి ఉంటుంది.
1 lakh నుంచి
1 lakh rupee, 1 lakh pure breed, pure breed, pure breed.
pure బ్రీడేనా? Pure breed. Okay.
Murrah కూడా ప్యూర్ బ్రీడ్ ఉంటుంది, జాఫ్రీ ఇది కూడా ప్యూర్ బ్రీడ్ ఉంటాయి. 1 lakh నుంచి స్టార్టింగ్ ఉంది. ఆ 1 lakh బర్రె కూడా పూటకి 5 లీటర్ పాలు ఇస్తుంది. కానీ ఏంటంటే ఫస్ట్ ఈత, సెకండ్ ఈత, తులసూరు పడ్డలు అవి ఉంటాయి. కొంచెం థర్డ్ ఈతలు అవి అంటే పాలు కొంచెం పెరుగుతాయి, పాల కెపాసిటీ పెరుగుతాయి, అందుకనే రేట్ పెరుగుతాయి. అట్లా సైజ్ని బట్టి అట్లా ఉంటుంది. ఎవరు చూడండి ఇప్పుడు ఇది జాఫరాబాది, ఇందులో కూడా మనకు 1,00,000 రూపాయలకి ఉన్నాయి.
జాఫరాబాద్లో కూడా.
ముర్రా ఉంటాయి, ముర్రాలో కూడా 1,00,000 రూపాయలకి ఉంటుంది. బన్నీ రేపు వస్తుంది బండి, బన్నీలో కూడా 1,00,000 రూపాయలకి ఉంటుంది. మనం ఏం చేస్తామంటే అడవిలలో ఒక్కొక్కరి దగ్గర 50, 60 అట్లాంటి బర్రెలు ఉంటాయి. అలా మనం సూడి తీసుకొని కొనుక్కుంటాం. అవి ఇంతే మనం జున్ను పాలు చూసి జున్ను పాల మీద తీసుకొచ్చేస్తాం.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు మరి, ఏ స్టేట్స్ నుంచి తీసుకొస్తారు?
ఇది జాఫరాబాది అంటే ఇవి మొత్తం గుజరాత్ జంగల్లోకి వెళ్ళి వస్తాయి. అవి హర్యానా అంటే హిసార్ మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడ ఉంటాయి. బన్నీ అయితే బన్నీ జంగల్ పేరు అది, అక్కడ నుంచి వస్తాయి.
ఓకే.
అట్లా 1 lakh నుంచి 170, 180 వరకు ఉంటాయి.
1 lakh నుంచి ఎంతవరకు, ఎంత రేంజ్లో?
పూటకు 5 లీటర్ ఇచ్చే పాలు కూడా ఉంటుంది, పూటకు 10 లీటర్ ఇచ్చే పాలు కూడా ఉంటుంది. అది రేట్ని బట్టి మళ్ళీ బర్రె సైజ్ని బట్టి మనం రేట్ డిసైడ్ అవుతుంది. అట్లా
సో జనరల్ గా ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎన్ని ఎక్కువ లీటర్లు ఇచ్చేటువంటి బ్రీడ్ ఎక్కువ ఏది ఉంటుంది మన దగ్గర?
మన దగ్గర మాక్సిమం పూటకి 9 లీటర్స్ ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయి.
ఏ ఏ బ్రీడ్ ఉంటాయి అవి ఎక్కువ?
హర్యానాలో కూడా ఉన్నాయి, ఇల్లు కూడా ఉన్నాయి, హర్యానాలో ఉన్నాయి.
జాఫరాబాద్లో ఉన్నాయి, బన్నీలో, ముర్రాలో కూడా.
బన్నీ రేపు కాకుండా ఎల్లుండి వస్తాయి, ముర్రాలో ఉన్నాయి ప్రజెంట్ అయితే.
ఓకే ఓకే, జాఫరాబాద్ ముర్రాలో ఉన్నాయి ప్రజెంట్.
ఆవులు కూడా ఉన్నాయి మన దగ్గర.
ఆవులు ఎట్లాంటి బ్రీడ్లు ఉన్నాయి?
ఆవుల్లో ప్రస్తుతానికి హెచ్ఎఫ్ ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర, ప్యూర్ హెచ్ఎఫ్ ఉన్నాయి.
ప్యూర్ హెచ్ఎఫ్ ఉన్నాయా మనకు? ప్యూర్ హెచ్ఎఫ్ ఉన్నాయి.
దాని తర్వాత మన దగ్గర జెర్సీ కూడా వస్తుంది, సహివాల్ కూడా వస్తుంది, గిర్ అన్నీ వస్తాయి.
ఓకే.
అట్లా ఆర్డర్ ఉంటేనే కూడా తెప్పిస్తాం, లేదంటే మన దగ్గర వస్తుంటాయి పోతుంటాయి. అట్లా
ఆవులు ఎట్లా ఏ రేంజ్లో ఉన్నాయి రేట్లు? ఆవులు ఏ రేంజ్లో ఉన్నాయి రేట్లు ఎట్లా ఎన్ని పాలు ఇచ్చేటువంటి?
ఆవులు మన దగ్గర 75,000 సెకండ్ ఈత ఆవులు ఉన్నాయి. అవి కూడా పూటకి 7 లీటర్స్ 8 లీటర్స్ పాలు ఇట్లా ఇస్తాయి. పూటకి 5-5 అయితే జున్ను పాల మీద ఉన్నాయి, అక్కడ ఉన్నాయి చూపిస్తాను.
అవును, చూద్దాం.
ఒకటేమో ప్రెగ్నెంట్ ఉంది, సూడి ఉంది. అవి అయితే పూటకి 9 లీటర్స్ గ్యారంటీ ఇస్తుంది అట్లా.
సో ఎవరైనా రైతు మీ దగ్గరికి కొనుక్కోవడానికి వచ్చినప్పుడు వాళ్ళకి ఎట్లాంటి హామీతో ఇస్తుంటారు మీరు?
ఒకవేళ మన దగ్గర చాలా దూరం నుంచి వస్తే మన దగ్గర ఉండడానికి ఫెసిలిటీ ఉంటుంది, రూమ్స్, లంచ్ ఫెసిలిటీ అవి ఉంటాయి. ఉండు అక్కడ రూమ్లో ఉంటే 3-4 పూటలు 2-3 రోజులు పాలు చూసుకోవచ్చు.
2-3 రోజుల నుండి చూసుకోవచ్చు.
2-3 రోజులు ఉండి చూసుకోవచ్చు. దాని తర్వాత కూడా ఒకవేళ మీకు అర్థం కాలే, మీరు తీసుకుపోయినాక మళ్ళీ మరీ అంత తక్కువ పాలు ఇచ్చింది, ఏమైనా తేడా వస్తే, మరీ అంత ఎక్కువ తేడా వస్తే మేము మా దగ్గర గ్యారంటీ ఉంటుంది.
ఓకే.
పూటకి 5 లీటర్ పక్క గ్యారంటీ ఉంటుంది.
పూటకి లీటర్ పక్కా
దానికంటే తక్కువ ఇస్తే మేము ఒక వారం రోజు చూసి బర్రె రిటర్న్ తీసుకుంటాం.
రిటర్న్ తీసుకుంటారు. ఓకే. ఆ రిటర్న్ తీసుకున్నప్పుడు ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఎవరు తీసుకుంటారు?
ట్రాన్స్పోర్ట్ మీరు చూసుకోవాలి, ఎందుకంటే మాక్సిమం ఏంటంటే మా దగ్గర ఏమి ఉండదు.
ఓకే.
ఒకవేళ ఉంటే అది కూడా మన దగ్గర అట్లాంటి బర్రెలు అట్లాంటి బ్రీడ్స్ ఉన్నాయి కాబట్టి మనం గన్ షాట్ ఇచ్చి చెప్తున్నాం.
అంటే అట్లాంటి సందర్భం వచ్చినా కూడా కొంతమంది రైతులకు అట్లాంటి డౌట్స్ ఉంటాయి కాబట్టి. ఓకే.
అట్లా ఏమైనా ఉంటే మీకు మీరు వచ్చి వేరే గేదె మార్చుకొని తీసుకోవచ్చు అట్లా.
ఓకే. సో జనరల్గా ఇప్పటివరకు మీరు ఎన్ని యానిమల్స్ అమ్మొచ్చు? మీరు అంత సక్సెస్ఫుల్ ఫార్మర్స్ ఎంతమంది ఉండొచ్చు మీ దగ్గర?
మా దగ్గర ఇప్పుడు మోర్ దెన్ 5,000 కస్టమర్స్ ఉన్నారు.
4,000, more than 5,000 customers.
మాకు అంతా అంటే పర్మనెంట్ కస్టమర్స్, వాళ్ళకి ఎప్పుడు అవసరం ఉంటే ఫోన్ చేస్తే మేము పంపించేస్తాం అట్లా. ఎందుకంటే మనం 3-4 ఇయర్స్ నుంచి చేస్తున్నాం కదా.
అవును.
ఇంకా రాయల్ డైరీ ఫామ్ అంటే ఒక బ్రాండ్, అది ఒక పేరు వచ్చేసింది. ఇప్పుడు మనం మంచి పని చేస్తున్నాం కాబట్టి మన దగ్గర అంత ఒక్కసారి వస్తే మళ్ళీ వస్తారు. ఎందుకంటే ఈ టైంలో సమ్మర్ టైంలో గ్యారంటీ ఎవరు ఇయ్యరు. అసలు ఈ గేదెకి గ్యారంటీ ఇయ్యరు, పాల గ్యారంటీ ఎవరు. ఎందుకంటే మంచి తిండి పెడితేనే మంచి ఉంటుంది. మేము మంచి తిండి పెడతాం, పత్తి చెక్క చున్ని అవన్నీ పెడతాం. మీరు తీసుకోపోయి ఫార్మర్స్ మంచి దాన పెట్టలే అనుకో, ఆడ పాలు తక్కువ వస్తాయి. కానీ ఇక్కడ వస్తే మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి అంతా చెప్పి ఏం పెట్టాలో, ఎట్లా పెట్టాలో, ఏ టైంలో పెట్టాలో, ఎంత మేపాలి, వాళ్ళకి ఎంత పచ్చిగడ్డి వేయాలి, అవి అంతా మేము ఎక్స్ప్లెయిన్ చేసి, కొత్త వాళ్ళు వస్తారు కదా వాళ్ళకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళతో మంచి సలహాలు ఇచ్చి మళ్ళీ గేదె ఇస్తాం అట్లా.
అవును.
మాకు అర్థమైపోతుంది కొత్త వాళ్ళు ఎవరు పాత వాళ్ళు ఎవరు.
ఓకే.
వాళ్ళని చూసి వాళ్ళు
సో కొత్త ఫార్మర్స్ అయితే వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తారు.
ట్రైనింగ్ కూడా ఇస్తాం, ఎట్లా మెయింటైన్ చేయాలి, ఎట్లా ఏం చేయాలి, ఆరోగ్యానికి ఏమన్నా అయితే.
సో ఎట్లా మెయింటైన్ చేయాలి అనే విషయం.
మా దగ్గర మొన్న ఒక ఆయన తీసుకుపోయిండు, తీసుకుపోయిగానే వాళ్ళ మమ్మీ సీరియస్ ఉంది, హాస్పిటల్లో ఉంది అన్న, గేదె రిటర్న్ తీసుకుంటే 15 డేస్ తర్వాత కూడా మేము రిటర్న్ తీసుకున్నాం సేమ్ రేట్కి అట్లా.
రిటర్న్ తీసుకున్నారు.
ఇప్పుడు రైతులకి మంచి ఉండాలని మేము వచ్చిన రేట్కి కూడా ఇచ్చేస్తాం. కొందరు వస్తారు కదా ఒకటి ఇద్దరు, అన్న అంత లేదు బడ్జెట్ లేదు అవి ఇవి అంటే సరే మాకు ఇంతకి వచ్చిందని బిల్ చూపిస్తాం, ఇంతకి తీసుకున్నాం అట్లా కూడా చేసినాం మనం.
అవునవును.
ఏంటంటే మన దగ్గర వస్తే ఎవరు రిటర్న్ పోవద్దని మన
పోవద్దు, వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి మన త్రూ అంత అన్నట్టు ప్రయత్నం చేస్తుంటారు.
వచ్చిన వాళ్ళు ఎట్లయినా బర్రె తీసుకోవాలని మన ఉద్దేశం ఉంటుంది అంతే.
ఎట్లా జనరల్గా ఈ సమ్మర్లో కావచ్చు, లేకపోతే నార్మల్ కూడా ఎట్లాంటి ఫీడ్ కావచ్చు, గడ్డి మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది?
అన్న కామన్ స్టాండర్డ్ ఫీడ్ ఒకటే అన్న, కంది చున్ని, పత్తి చెక్క, గోధుమ పిండి, ఇంకా కుట్టి వస్తుంది కదా జొన్న కుట్టి, అవి వేస్తే చాలు.
అవును.
దాని తర్వాత కొంతమంది పొలాల్లో మేపుకుంటారు, అవి చూసినా బెటరే.
మేపుతుంటారు.
అవి చేయకపోయినా సూపర్ నేపియర్ ఉంటుంది, సూపర్ నేపియర్ వేసుకోవాలి.
అవును.
ఎందుకంటే పాలిచ్చే గేదె ఖచ్చితంగా పచ్చి మెత్త వేయాల్సిందే, పచ్చిగడ్డి. అది సూపర్ నేపియర్ అయినా రెడ్ నేపియర్ అయినా మీకు ఏం దొరికితే పచ్చిగడ్డి వేయాల్సిందే. అట్లా ఆరోగ్యం మంచి ఉంటుంది, డైజెషన్ మంచి ఉంటుంది. ఇది పత్తి చెక్క కంది చెన్ని అంటే చాలా స్ట్రాంగ్ ఫీడ్ అది.
అవును.
అంటే అంత తొందరగా డైజెస్ట్ అవ్వదు, ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది.
మంచి మంచి కంటెంట్, ఫ్యాట్ కంటెంట్ కానీ అదంతా బాగుంటుంది, ప్రోటీన్ కంటెంట్.
మళ్ళీ కంది చున్ని ఉండే కదా, అందులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. దాని ప్రకారం ప్రోటీన్ డైజెస్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అది డైజెస్ట్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం ఇది వేసుకోవాలి పచ్చిగడ్డి. అట్లా
ఇంకా ఫార్మర్స్ కోసం ఎవరైనా కొత్త డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు మీరు ఎట్లాంటి సలహాలు ఇస్తారు?
ఏం లేదు, మా దగ్గర వచ్చి మాట్లాడితే మేము అంతా ట్రైనింగ్ ఇస్తాం, వాళ్ళకి అంతా చెప్తాం, పాజిటివ్ పాయింట్స్ చెప్తాం, నెగటివ్ పాయింట్స్ చెప్తాం. ఆయన చేయాలని ఉంటే దాని తర్వాత చేయండి, మళ్ళీ మేము ఉన్నామని హెల్ప్ చేస్తాం. ఇంకా 24 అవర్స్లో బర్రె తీసుకుపోయినాక మీకు ఏమి ఇబ్బంది ఉన్నా, జ్వరం వచ్చినా, పాలు తక్కువ ఇచ్చినా, ఏం చేసినా మాకు ఫోన్ చేస్తే మేము డాక్టర్ కావాలంటే డాక్టర్ పంపించేస్తాం, లేదంటే మేమే ఫోన్లో చెప్తే ఒకవేళ మీకు వస్తే మీరు మెడికేషన్ చేసుకోవచ్చు.
ఎవరైనా ఆన్లైన్లో చూసి, ఫోన్లలో అట్లాంటివి చూసి కావాలి పలానా యానిమల్ కావాలంటే అట్లా ఏమైనా చేయడానికి ఉంటుందా? ఏమైనా వీడియోస్ చూసి ఆ యానిమల్ కావాలా, బర్రె కావాలి మాకు అంటే డైరెక్ట్ అట్లా చేయడం చేస్తారా?
యూట్యూబ్లో చూసి ఇస్తాం అన్న, అట్లా కూడా ఇస్తాం.
సో ఎంతవరకు డెలివరీ ఇవ్వగలుగుతారు?
మళ్ళీ ఈ మధ్య చాలా మంది PMEGP loans వస్తున్నాయి.
అవును, PMEGP loans వస్తాయి.
ఆ లోన్స్ గురించి కొటేషన్ కావాల్సి ఉంటుంది. ఆ కొటేషన్ ఆ బర్రెకి అంతా మేము మొత్తం ఇస్తాం. దానికి ఏమేమి అవసరం పడుతుందో మీకు డాక్యుమెంట్స్ అన్నీ ఇస్తాం. అవి ఆ ఫెసిలిటీ కూడా ఉంది మనకు
సో ప్రజెంట్ కానీ రెగ్యులర్గా మీ దగ్గర ఎంత ఫిక్స్ హై మిల్కింగ్ వచ్చేటువంటి గేదెలు ఉన్నాయి మన దగ్గర?
అన్న. 5 నుంచి 9 వరకు ఉంటాయి అన్న.
5 నుంచి 9 వరకు
దాని తర్వాత ఇంకా పెద్ద కావాలంటే ఆర్డర్, ఎందుకంటే ప్రతి ఒక్క రైతు తీసుకోరు కదా.
తీసుకోలేడు. అవును.
పూటకి 12 లీటర్ 13 లీటర్ ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయి, ఆ జాతులు కూడా ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరు కొనుక్కోరు కదా. మేము తీసుకొని మేము పెట్టుకొని మా దగ్గర పాత అయితే మళ్ళీ ఎవరు కొనుక్కోరు. అందుకది ఆర్డర్ మీద తీసుకొస్తాం మేము. అట్లా
సో కొత్తగా ఎవరైనా డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్న రైతులకు ఏం చెప్తారు మీరు?
చాలా మంచి బిజినెస్ అన్న, చేసుకోవాలి. కానీ ఏంటంటే జాగ్రత్తలు ఎక్కువ ఉండాలి. మీరు కమర్షియల్ లెవెల్ చేస్తేనే కూడా మీకు జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటారు, కమర్షియల్ లెవెల్గా చేస్తున్నాం, బీహార్ మనిషిని పెట్టుకున్నాం, వాళ్ళే అంతా చేసుకుంటారు అంటే అట్లా కుదరదు. మనం చూడాలి వాళ్ళు తిండి ఏం పెడుతుర్రు, పాలు ఇట్లా కూడా వింటారు, పాలు ఇట్లా కూడా వింటారు.
అవునవును.
పాలు ఇట్లా వింటే నరాలు డ్యామేజ్ అయిపోతాయి.
అవును.
ఒక 4 నెలలు 3 నెలల తర్వాత పాలు మళ్ళీ దిగిపోతుంది. ఇట్లా చేస్తే వాళ్ళకి కూడా సంతోషం ఉంటుంది, పాలు మంచి ఇస్తుంది. అట్లా అవి అన్నీ ఉంటాయి కొన్ని పాయింట్స్. ఇక్కడ వస్తే మేము ఆఫీస్లో కూర్చోబెట్టేసి అన్నీ చెప్తాం.
సో ప్రజెంట్ ఎన్ని యానిమల్స్ సేల్కి ఉన్నాయి, ఎన్ని బ్రీడ్స్ ఉన్నాయి ఇప్పుడు?
మన దగ్గర 365 days 50+ ఉంటాయి అన్న.
50+ ఉంటాయి. సో బల్క్గా ఎక్కువ పెద్ద మొత్తంలో కావాలన్నా కూడా సప్లై చేయగలుగుతారా?
వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
అంటే
మీకు 200 కావాలన్నా ఇస్తాం. మొన్ననే ఒక ఆర్డర్ చేసినాం మేము, 160 buffaloes కావాలంటే డైరెక్ట్ పంపించేస్తాం. అట్లా 80 హర్యానా నుంచి పంపించినాం, 80 గుజరాత్ నుంచి. అట్లా పెద్ద ఆర్డర్లు ఉన్న డైరీ ఫామ్ల కోసం అవి కూడా మేము పూర్తి చేస్తాం.
సో ఇంకా ఏమైనా ఇంకేం చెప్పగలుగుతారు? కొత్తగా ఎవరైనా ఇట్లా గేదెలు కొనాలనుకున్న వాళ్ళకి కూడా జాగ్రత్తలు కానీ లేకపోతే అట్లాంటి విషయాలు చెప్తారు?
అన్న జాగ్రత్తలు అంటే వీళ్ళకి టైం ఉండాలి, అంటే మంచి టైం ఇవి ఏంటంటే పొద్దున్న 4 గంటలకు వింటే సాయంత్రం కూడా 4 గంటలకు ఉండాలి. టైం టు టైం ఫీడింగ్ పెట్టాలి, టైం టు టైం చూసుకోవాలి. ఇంకా 1-2 చేసుకుంటే మళ్ళీ పాలు పిండడానికి కూడా రావాలి. లేదు నేను తీసుకున్నాక నేను నేర్చుకుంటా అంటే అట్లా ఉండదు. ఫస్ట్ నేర్చుకోండి, ఒకవేళ వస్తే పర్వాలేదు, రాకపోతే నేర్చుకోండి. లేకుంటే ఒక కమర్షియల్ లెవెల్గా చేస్తే ఒక 10 బర్రెలు తీసుకొని ఒక బీహార్ మనిషిని పెట్టుకోవాల్సి వస్తుంది అట్లా.
అంతే. రైట్, thank you అండి. సో ఇది హసన్ గారు చెప్తున్నారు. దాదాపు 360 రోజులు కూడా వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా 50+ యానిమల్స్ అయితే అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు. సో 3 రకాల బ్రీడ్స్ తో పాటు, 3 రకాల గేదెల బ్రీడ్స్ తో పాటు అలాగే ఆవుల్లో కూడా జెర్సీ ప్లస్ హెచ్ఎఫ్ ఆవులు కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉంటాయని చెప్తున్నారు. సో ఆవుల్లో కూడా మంచి రేట్కే అంటే రైతులకు అందుబాటులో ఉండే విధంగా కూడా అందిస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో 1,00,000 రూపాయల దగ్గర నుంచి కూడా మంచి ప్యూర్ బ్రీడ్ గేదెలనే వీళ్ళు అమ్ముతున్నట్టు కూడా చెప్తున్నారు. సో దీంట్లో ప్రధానంగా ముర్రా కావచ్చు, అలాగే జాఫరాబాద్ కావచ్చు, బన్నీ కావచ్చు, 3 బ్రీడ్లు గేదెలలో, అలాగే ఆవులలో కూడా ఆ 2 రకాల బ్రీడ్లు అయితే వీళ్ళ దగ్గర సేల్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో 360 రోజులు కూడా ఇక్కడ సేల్ నడుస్తుంది. సో ఎవరైనా ఫార్మర్స్ ఇక్కడికి వచ్చినా కూడా వీళ్ళ దగ్గర ఫెసిలిటీ ఉంటుంది స్టేయింగ్ చేయడానికి, రాత్రి అని డే అంతా కూడా స్టే చేయడానికి. 4 పూటలు కాకపోతే ఇంకొక అడిషనల్ ఇంకొక పూట కూడా చూసుకున్న తర్వాతే వీళ్ళ దగ్గర నుంచి ఏవైతే గేదెలు వాళ్ళు చూసుకుంటారో సెలెక్ట్ చేసుకుంటారో అవి చూసుకున్న తర్వాతే వీళ్ళు కొనుక్కోవచ్చు అని చెప్పి కూడా చెప్తున్నారు. దాదాపు ఒక వారం 10 రోజులు కూడా వాళ్ళకి కావచ్చు, ఆ గేదెకి కూడా గ్యారంటీ కూడా ఇచ్చి అవసరమైతే దాన్ని వాళ్ళ అంటే ఏదైనా డిఫెక్ట్ కూడా కనిపిస్తే కూడా రైతులు రిటర్న్ చేయొచ్చు అని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ గా కూడా చూడొచ్చు.